హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో రైతు బంధుకు సంబంధించి మరొక న్యూస్ అయితే రావడం జరిగింది. రైతు బంధు నేడు ఉదయం 10 గంటలకి కొన్ని రూల్స్ అయితే సడలింపు చేస్తూ అందరి అకౌంట్లకి వేయబోతున్నారు. దానికి సంబంధించి కాసేపటి క్రితమే ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. అందుకనే వెను వెంటనే మన ఛానల్ నుండి ఆ న్యూస్ మీకు అప్డేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తేనే చాలామందికి ఈ వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరు గమనించుకున్నైతే నేటి నుంచి ఖాతాల్లోకి డబ్బులు అని చెప్పేసి రావడం జరిగింది. యాసంగి సీజన్కి రైతు బంధు నిధులైతే ఆలస్యం కావడంతో అన్నదాతలకి అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు ఎకరా భూమిలోపు వారికి అదేవిధంగా పడినట్లు తెలుస్తుంది. కొంతమందికి 2 ఎకరాల లోపు పడినట్లయితే తెలుస్తుంది. అయితే నేటి నుంచి 2 నుంచి 4 ఎకరాల లోపు ఎవరైతే కలిగి ఉంటారో వారికి డబ్బులు జమ చేయాలని చెప్పేసి భావిస్తున్నారు ప్రభుత్వం సైడ్ నుంచి. అది మంత్రి మనకి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఆదేశారు. జనవరి నెలాఖరికల్లా పూర్తిగా అంటే పడే ఖాతాల్లో పడే విధంగా చూడాలని చెప్పేసి నేటితో రైతు బంధు పంపిణీ అయితే ప్రక్రియ మళ్ళీ షురు అయిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే ఖచ్చితంగా ఆల్రెడీ కొంతమందికి 1 ఎకరం లోపు ఉన్న వారికి అయితే గతంలో డబ్బులు పడ్డాయి. తర్వాత మొన్న కొంతమంది 1 నుంచి 2 ఎకరాల లోపు కొంతమందికి పడడం జరిగింది. అలా ఏమైనా ఉంటే మిస్ అయి ఉంటే వాళ్ళకి జమ చేస్తూ నేడు మాత్రం 2 నుంచి 4 ఎకరాల వరకు డబ్బులు పడే విధంగా అయితే ప్రయత్నం చేస్తున్నారు. అయితే రైతు భరోసా మొన్న అప్లికేషన్స్ చేసుకున్నారు కదా ప్రజాపాలన, సో దాంతో సంబంధం లేదండి. ఇప్పుడు గత పాత పద్ధతిలోనే ఈ డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రయత్నం అయితే చేస్తున్నారు. యాసంగి సీజన్కి సంబంధించి అయితే ఎకరానికి 5,000 చొప్పున ఇస్తాం. నెక్స్ట్ సీజన్కి 7,500 ఇస్తాం. ఇప్పుడు 7,500కి సంబంధించి ఆల్రెడీ ఈ యొక్క ఎవరైతే ప్రజాపాలన అప్లికేషన్స్ పెట్టుకున్నారో వారి యొక్క డేటా అనేది సిస్టమ్ ఎంట్రీ అయితే చేస్తున్నాం. ప్రస్తుతం మాత్రం కేవలం పాత పద్ధతిలోనే ఈ యొక్క డబ్బులు నిధులు విడుదల చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అంతేగాని చాలామంది రైతు భరోసా అప్లికేషన్స్ పెట్టుకోబోతే మీకు రైతు బంధు రాదు, ఇటువంటి అంశాలు చెప్తున్నారు. అదేవిధంగా 1 నుంచి 10 ఎకరాల వరకు సాగు చేసే భూమికే రైతు బంధు, ఇవన్నీ రూల్స్ అయితే సడలింపు అయితే చేయడం జరిగింది. పాత పద్ధతిలోనే యథావిధిగా అందరికీ డబ్బులు విడుదల చేయాలని చెప్పేసి చూడాలని చెప్పేసి మంత్రి నాగేశ్వరరావు చెప్పడం జరిగింది. అయితే నేటి నుంచి వేగవంతం చేస్తూ ఖచ్చితంగా సంక్రాంతి కల్లా అందరికీ డబ్బులు పడాలి అన్న ఆలోచన అయితే ప్రయత్నం చేస్తున్నారు. చూద్దాం ఏదేమైనా. సో నెక్స్ట్ ఎటువంటి న్యూస్ వచ్చినా చెప్తాను. Thank you for watching. Have a nice day.